Hi hello everyone, welcome to Harsha Medico channel. ఈరోజు మనం పీరియడ్స్ టైంలో అంటే నెలసరి సమయంలో కడుపు నొప్పి అనేది ఎందుకు వస్తుంది, ఇంకా హెవీగా అంటే ఎక్కువగా బ్లీడింగ్ అనేది ఎందుకు అవుతుంది, వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఇంకా ఎలాంటి ఆహారం తినకూడదు అని అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. ఈ పీరియడ్స్ అంటే నెలసరి అనేది ఎక్కువగా అవుతే దాన్ని మనం సైంటిఫిక్ టైంలో మెనోరేజియా అని అంటాము. ఒకవేళ ఎక్కువగా పెయిన్ అంటే నొప్పి అనేది ఉంటే దాన్ని మనం డిస్మెనోరియా అని అంటాము. ఈ డిస్మెనోరియా అనేది రెండు రకాలు, ప్రైమరీ అండ్ సెకండరీ. ఇంకా ఇలా కూడా చెప్పొచ్చు, ఇది ఫిజియలాజికల్ డిస్మెనోరియా అయినా కావచ్చు, లేదంటే ప్యాథలాజికల్ అయినా ఉంటుంది. సో ఈ ఫిజియలాజికల్ అనేది నార్మల్ నొప్పి, ఓకేనా? అంటే ఏం మెడిసిన్ వాడకుండానే ఒక 5 to 12 hours అలా నొప్పి అనేది ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది. మరియు మీ రొటీన్ వర్క్స్ అంటే పనులు అనేవి మీరు చేసుకుంటారు. ఇది 80% పీపుల్లో ఉంటుంది. కానీ కొంతమందికి 20% పీపుల్ ప్యాథలాజికల్ డిస్మెనోరియాతోని బాధపడుతూ ఉంటారు. ఇది ఎక్కువగా నొప్పిని కలుగజేస్తుంది, ఓకేనా? అదేవిధంగా ఇందులో గర్భసంచి సమస్యలు కూడా ఉంటాయి. ఇంకా వీళ్ళకి బ్యాక్ పెయిన్ కావచ్చు, వామిటింగ్స్ కావచ్చు, ఇలాంటివి కూడా సమస్యలు కూడా ఉంటాయి. అంటే ఈ గర్భసంచి ప్రాబ్లమ్స్ అంటే ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచి యొక్క కంతులు కావచ్చు, లేదంటే ఎండోమెట్రియం పాలిప్స్ అంటే గర్భసంచి పొరలలో దుర్మాంసం అనేది పెరిగినా కూడా, ఓకేనా? ఇంకా ఎడినోమయోసిస్ అంటే గర్భసంచి వాపు వచ్చిన, ఇంకా ఇన్ఫెక్షన్స్, PID అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటే పెల్విక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, అదేవిధంగా వైట్ డిశ్చార్జ్ కూడా ఉందా లేదా చూసుకోవాలి. ఇంకా గర్భాశయం అనేది సాఫ్ట్గా ఉండి ఇది బెలూన్ లాగా పెరుగుతుంది. బేబీ అనేది 9 మంత్స్ ఒకవేళ గర్భసంచిలో ఉంటే అంతవరకు 9 మంత్స్ అయ్యే గ్రోత్ అయ్యేంతవరకు ఇది బెలూన్ లాగా ఉబ్బుతుందన్నమాట. కానీ ఎక్కువగా నొప్పి ఉన్న వాళ్ళలో ఇది 2 నుంచి 3 నెలల వరకే పెరుగుతుందన్నమాట, ఓకేనా? ఈ గర్భాశయం లైనింగ్ అనేది థిక్ అయిపోతుంది వీళ్ళలో. దీనినే మనం ఎడినోమయోసిస్ అని అంటాము. ఇంకా ఇది కొంతమందికి మైల్డ్ ఉండొచ్చు, ఇంకా కొందరిలో సివియర్గా కూడా ఉండొచ్చు. ఈ డిస్మెనోరియా అనేది ఎందుకు వస్తుంది అని అంటే ఇది ఒక హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, అంటే హార్మోన్స్ అనేవి హెచ్చు తగ్గులు అవుతూ ఉంటాయి, ముఖ్యంగా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వల్ల, ఓకేనా? ఇంకా మన బాడీలో ఎక్కువగా ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి ఉత్పత్తి అవుతాయి. ఇలా ఇవి ఉత్పత్తి అవ్వడం వల్ల ఓకేనా, గర్భసంచి యొక్క మజిల్స్ అంటే కండరాలు కాంట్రాక్ట్ అండ్ రిలాక్స్ అవుతూ ఉంటాయి. అంటే ముడుచుకుపోయి మళ్ళీ రిలాక్స్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఇలా కాంట్రాక్షన్ అవ్వడం వల్ల మన పొట్టలో పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ నెలసరి సమయంలో గర్భసంచి లోపలి పొర అంటే ఎండోమెట్రియం అని ఉంటుంది. ఇది కంప్లీట్గా సపరేట్ అయిపోయి షెడ్ ఆఫ్ అయి కిందికి వెళ్తుంది అన్నమాట పీరియడ్స్ రూపంలో. ఇలా బయటికి వెళ్ళడానికి ఈ ప్రోస్టాగ్లాండిన్స్ కూడా హెల్ప్ చేస్తాయి. మరియు ఈ ప్రోస్టాగ్లాండిన్స్ కూడా స్లోగా తగ్గుతూ ఉంటాయి ప్రొడక్షన్ అనేది. ఇది నార్మల్గా ఉన్న వాళ్ళలో. ఒకవేళ ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే గర్భసంచి ప్రాబ్లమ్స్ అని చెప్పుకున్నాం కదా ఇందాక, వాళ్ళలో చూసుకుంటే ఈ పిఐడి కావచ్చు, ఇంకా కంతులు ఉన్న వాళ్ళకి కావచ్చు, గర్భసంచి వాపు ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇలాంటి వాళ్ళలో ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అయ్యి చాలా ఎక్కువ నొప్పిని ఇస్తుందన్నమాట. మరియు హెవీగా బ్లీడింగ్ కూడా ఉంటుంది. ఇలా దీనిని నెగ్లిజెన్స్ చేయకూడదు. ఈ హెవీ బ్లీడింగ్ని నార్మల్గానే తీసుకుంటే మీరు ఎనిమిక్ అంటే రక్తహీనతకి కూడా దారితీస్తుంది. ఇంకా ఇవి గుండెపై అదేవిధంగా ఇంకా చాలా సమస్యలకి దారితీస్తుంది. కాబట్టి వీళ్ళు డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాలి. వాళ్ళు ఒక చిన్న ఎగ్జామినేషన్, టెస్ట్లు, స్కానింగ్లు, ఈ హార్మోన్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసి మీకు ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. కాబట్టి మంచి ట్రీట్మెంట్ అనేది తీసుకొని ప్రివెంట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఫిజియలాజికల్ పెయిన్లో చూస్తే న్యాచురల్గా హెవీ పెయిన్ని ఇంట్లోనే హోమ్ రెమెడీస్తో ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. ముఖ్యంగా మన బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి. అంటే ఎక్కువ లిక్విడ్స్ని కానీ వాటర్ని కానీ తీసుకోండి. ఇంకా యూరినేషన్ ఎక్కువగా ఉంచుకోండి. అదేవిధంగా మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ లాగా ఫామ్ అయ్యి ఇంకా ఎక్కువ నొప్పిని కలగజేస్తుంది. ఇంకా హీట్ వాటర్ బ్యాగ్స్ ఉంటాయి కదా అవి, లేదంటే బాటిల్స్ కానీ, ఇంకా మన టవల్స్ ఉంటాయి కదా వాటిని గోరువెచ్చని నీళ్ళలో తడిపి దాన్ని పొట్టపై పెట్టుకోండి. అలా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఒక రోజులో 3 నుంచి 4 సార్లు కాపడం అనేది పెట్టుకోవడం వల్ల నొప్పి అనేది తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మాయిస్ట్ హీట్ వల్ల గర్భాశయం యొక్క కండరాలు రిలాక్స్ అయిపోయి నొప్పి అనేది తగ్గుతుందనమాట. ఇంకా డార్క్ చాక్లెట్స్ ఉంటాయి కదా అవి తీసుకోండి. ఇవి ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క ప్రొడక్షన్ని కొంచెం తగ్గిస్తుంది. ఇంకా కోకోనట్ వాటర్, కివి, ఇంకా విటమిన్ సి ఫ్రూట్స్, అదేవిధంగా నువ్వులు బెల్లం చేసినటువంటి ముద్దలు, ఇంకా ఈ మెగ్నీషియం రిచ్ ఫుడ్, బనానా, బాదం, నట్స్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అంటే పాలకూర వంటివి, ఇంకా పంకిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, ఇలాంటివి తీసుకోండి. ఇవి ప్రోస్టాగ్లాండిన్స్ని తగ్గించి మజిల్ క్రాంప్ని తగ్గిస్తాయి. ఇంకా ప్రోస్టాగ్లాండిన్స్ని తగ్గించేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ అంటే అల్లం, దాల్చిన చెక్క, పసుపు లేదా పసుపుతో చేసినటువంటి మిల్క్, సోంపు వంటివి తీసుకోండి. ఇవి మీ నొప్పితో పాటు గర్భసంచి యొక్క ఇన్ఫెక్షన్స్ని కూడా తగ్గిస్తాయి. ఇప్పుడు అవాయిడ్ చేసేటువంటి ఫుడ్ని చూద్దాం. Deep oily fried items, junk food, tea, coffee. ముఖ్యంగా ఈ కాఫీ అస్సలు తీసుకోకండి. నొప్పి ఉందని స్ట్రెస్తో హెడేక్ వస్తుందని చెప్పేసి కాఫీ తాగుతారు. ఇది తీసుకోవడం వల్ల అందులో కెఫిన్ ఇంకా ఎక్కువ పెయిన్ని కలుగజేస్తుంది. ఇంకా కూల్ డ్రింక్స్, అదేవిధంగా సాల్ట్ని కూడా అవాయిడ్ చేయండి. సాల్ట్ ఈ ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఓకేనా? ఇంకా కొంతమందికి నొప్పి భరించలేక చాలా పెయిన్ కిల్లర్స్, ఇంజెక్షన్స్ వాడుతారు. అలా ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ తీసుకున్నా కూడా మీ కిడ్నీస్ పైన ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అంటే దాంతో కూడా సఫర్ అవుతారు. అంటే ఈ పెయిన్ కిల్లర్స్ వాడినప్పుడు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ వేసుకోరు. అలా పెయిన్ కిల్లర్ వాడాల్సి వస్తే కంపల్సరీ గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అంటే ప్యాంటోప్రజోల్, రాబోప్రజోల్, ఒమెప్రజోల్ ఇలా గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. వీటిని ఎప్పుడైతే పెయిన్ కిల్లర్ వేసుకుంటారో దానికి ముందు కంపల్సరీగా వేసుకోండి. ఓకే, పెయిన్ కిల్లర్స్లో చూస్తే ఫస్ట్ అండ్ లీస్ట్ PCM అనేది చాలా హెల్ప్ఫుల్ అన్నమాట. ఇది కూడా నొప్పిని తగ్గిస్తుంది కాబట్టి PCMకి ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఇంకా కాంబిఫ్లేమ్, మెఫ్తాల్ స్పాస్ వంటివి కూడా ఉంటాయి. ఇంకా హెవీ బ్లీడింగ్లో మీకు ట్రనెక్సమిక్ యాసిడ్ ట్యాబ్లెట్ అని ఉంటుంది. అది మీకు మీ ప్రాబ్లమ్ని బట్టే మీ డాక్టర్స్ అడ్వైస్ చేస్తేనే వాడండి. లేదు అంటే నార్మల్ పీరియడ్ పెయిన్ అయితే ఓన్లీ ఈ న్యాచురల్ అండ్ హోమ్ రెమెడీస్ని మాత్రమే తీసుకొని హెల్తీగా ఉండండి. Thank you.